హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి మన ఆంధ్ర రాజధాని అయిన అమరావతిలో అండి, అమరావతి వైకుంఠపురంలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ చాలా మంచి ప్రైస్కి అయితే ఉందండి. అన్నిటికీ కూడా చాలా దగ్గర అండి. అటు విజయవాడకి, ఇటు గుంటూరుకి, అమరావతికి, మూడు సిటీస్కి కూడా చాలా దగ్గర అండి. సో మీరు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఇలాంటి ప్రాపర్టీని. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను ఈ వీడియోలో. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఈ ఓపెన్ lands ఉన్నాయండి ఇక్కడ. మీకు మీకు మ్యాప్లో చూపిస్తానండి, చూడొచ్చు. మనం అక్కడ ఈ లొకేషన్లో అయితే మనకి ఓపెన్ lands అయితే ఉన్నాయండి. ఇది వైకుంఠపురం అండి. ఇక్కడ ఇక్కడ మొత్తం వచ్చేసండి మూడు వేల ఆరు వందల ముప్పై గజాల lands అయితే ఉన్నాయండి. మూడు వేల ఆరు వందల ముప్పై గజాలు అండి. అలాంటివి రెండు lands అయితే ఉన్నాయండి. అంటే డెబ్బై ఐదు సెంట్లు డెబ్బై ఐదు సెంట్లు అండి. అంటే ఒక ఎకరన్నర ఉందండి ల్యాండ్. నార్త్ ఫేసింగ్ వస్తుంది, మీకు రోడ్డు చూడొచ్చు అక్కడ. ఈ రోడ్ నియర్గా వెళ్తే అండి మనకి వైకుంఠపురం విలేజ్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా అండి అమరావతి రాజధాని ఏరియానేనండి. మనకి చాలా ప్రైస్ అయితే పెరుగుతుందండి ఫ్యూచర్లో, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడొచ్చు, ఇదంతా కూడా వైకుంఠపురం విలేజ్ అండి. మీరు మ్యాప్లో చూస్తున్నారు కండి. మనకి lands అయితే ఇదిగోనండి, ఈ ప్లేస్లో అయితే మనకి lands ఉన్నాయి. డెబ్బై ఐదు సెంట్లు డెబ్బై ఐదు సెంట్లు అండి. ఎకరన్నర lands అయితే ఉన్నాయి. మీరు మ్యాప్లో చూడొచ్చు. మనకి లొకేషన్ చూద్దాం కరెక్ట్గా మ్యాప్లో. అన్నిటికీ కూడా చాలా దగ్గర అండి. పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కూడా ఇక్కడే ఉన్నాయండి. ఇది మన ప్రకాశం బ్యారేజ్ అండి, చూడొచ్చు. ప్రకాశం బ్యారేజ్ నుంచి ఇట్లా స్ట్రైట్కి రావాలండి, మనకి సీడ్ యాక్సెస్ రోడ్ వస్తుంది. సీడ్ యాక్సెస్ రోడ్ అండి ఇదంతా కూడా. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి మనం ఇక్కడ చూడొచ్చు, హైకోర్టు చూడొచ్చు అండి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండి ఇది. అలాగే ఇక్కడ అసెంబ్లీ అండి, హైకోర్టు, అసెంబ్లీ, అలాగే యూనివర్సిటీస్ ఇవన్నీ కూడా ఇదే లొకేషన్లో ఉన్నాయండి. ఈ లొకేషన్స్ దగ్గరేనండి మన lands కూడా ఉన్నాయి. ఇది వైకుంఠపురం విలేజ్ అండి. సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి కొంచెం రైట్ తీసుకొని కొంచెం స్ట్రైట్గా వస్తే మనకి వైకుంఠపురం విలేజ్ వస్తుందండి. ఆ వైకుంఠపురం విలేజ్లో మనకి lands ఉన్నాయండి. ఇదండి మన lands అయితే, మనం చూపించే lands అయితే ఇదేనండి, ఈ ప్లేస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా అండి మనకి పెద్ద పెద్ద యూనివర్సిటీస్, అలాగే ఏపీ అసెంబ్లీ, హైకోర్టు ఇవన్నీ కూడా అండి ఈ చుట్టుపక్కలే ఉన్నాయండి. ఇంత మంచి lands చాలా తక్కువ రేటుకి వస్తున్నాయండి. అదే ఇప్పుడు వస్తున్నాయండి, ఫ్యూచర్లో అయితే మనకి డబల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయండి. ఎందుకంటే మన ఆంధ్ర రాజధాని ఇక్కడే కన్ఫర్మ్ అయింది కాబట్టి. సో ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇటు గుంటూరుకు కానీ, అటు విజయవాడకి కానీ, అటు అమరావతి మన రాజధాని ఏరియా కానీ అంతా కూడా మూడు ప్రాంతాలకి కూడా మంచి సెంటర్లో ఉందండి ఈ lands అయితే. సో ఫ్యూచర్లో ఇది చాలా రేటు పెరిగిద్దండి, ఊహించలేమండి ఈ ప్రైస్ అనేది కూడా. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి చాలా మంచిదండి ఇప్పుడు కొనుక్కుంటే కనుక. సో ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి, ఇక్కడ రెండు డెబ్బై ఐదు సెంట్లు ఉన్నాయండి. సెవెంటీ ఫైవ్ సెంట్స్ రెండు ఉన్నాయండి. ఒక సెవెంటీ ఈ సెవెంటీ ఫైవ్ సెంట్స్ వచ్చేసండి కోటిన్నర అండి.
కోటిన్నర పడుతుందండి. మనకి రెండు రెండు డెబ్బై ఐదు సెంట్లు అయితే ఉన్నాయి. అంటే మూడు వేల ఆరు వందల ముప్పై గజాలండి. రెండు ఉన్నాయండి ఇక్కడ, రెండు బిట్లుగా కోటిన్నర అండి. మొక్క మూడు వేల ఆరు వందల గజాలు వచ్చేసి కోటిన్నర అండి. మనకి రెండు ఉన్నాయి. ఎకరన్నర వచ్చేసి మూడు కోట్లు అండి. ఎకరన్నర మూడు కోట్లు. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది కూడా అన్నీ ఏర్పాటు చేస్తామండి. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా Dream House associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.